పరతంత్రులుగా కాల్పనిక పండితుల చేతిలో ఉన్న భక్తులను, ప్రజలను స్వతంత్రులుగా చేసేసారు. అసలైన స్వతంత్రం అది. అది నిమ్మకాయలు కనిపించే భయం, గుడ్డు కనిపించింది. గుడ్డు కనిపిస్తే గుండె ఆగిపోయే పరిస్థితుల్లో ఉన్నాం. పచ్చిమిరపకాయలు కనిపించిపోయినాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ కిచెన్లో కనిపిస్తే ఆనందపడుతున్నాం, ఇంటి ముందు ఉంటే భయపడిపోతున్నాం. సంఘ సంస్కరణ అంటే ఒక వ్యక్తి జీవితాన్ని, వ్యక్తుల సమూహమైన ఒక సంఘాన్ని పరిపూర్ణంగా ఒక కొత్త బాటలో నడిపించడం. ఫ్రిడ్జ్లో తీశారు, గుడ్లు కనిపించే భయపడుతున్నారా? పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కనిపించే మీ కిచెన్లో భయపడుతున్నారా? మరి ఇంటి ముందు ఉంటే ఎందుకు భయపడిపోతున్నారు? అక్కడ మీకు స్వతంత్రం ఇవ్వాలనుకున్నారు వీళ్ళు, అక్కడ మీకు స్వతంత్రతను కల్పించాలనుకున్నారు. లాభ నష్టాలు కేవలం పరమేశ్వరుని చేతిలోనే ఉన్నాయి. బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఎంతకాలం మీరు జీవిస్తారు? గుడ్డు కాదు గాడు భయపడండి, నిమ్మకాయలకు కాదు మీరు పుట్టించిన వాడికి భయపడండి, పచ్చిమిరకాయలకు కాదు పైవాడికి భయపడండి. అంతా పరమేశ్వరుడి చేతిలోనే ఉంది, ఏ మాత్రం భయం వద్దు అని మనల్ని స్వతంత్రులుగా చేశారు. నేను ఇంతకు ముందు భయం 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 భయం. ఏ పరమేశ్వర, నన్ను నా జాతిని, నన్ను నా దేశాన్ని ఉన్నత స్థానంలో ఉంచు, యావత్ ప్రపంచానికి నా జాతిని విశ్వగురువుగా మలుచు. జై హింద్, భారత్ మాతాకి జై.